మొత్తం కూడా జవాబుదారితనంగా అకౌంటబిలిటీ తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఒక మంచి పరిణామాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక పక్క టెక్నాలజీ వచ్చింది, ఒక పక్క టెక్నికల్ నోహౌ వచ్చింది, వినూత్నమైన ప్రయోగాలు జరుగుతున్నాయి. ఆ ప్రయోగాల ద్వారా ఏ విధంగా తీసుకురావాలని నేను తీసుకొచ్చే పరిస్థితి వస్తాం. దేశం మొత్తం మీరు ఒకసారి ఆలోచిస్తే ఇరవై ఆరు స్వచ్ఛమైన నగరాలు ఉన్నాయి. ఈ ఇరవై ఆరు స్వచ్ఛమైన నగరాల్లో మనవి మూడు ఉన్నాయి. విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం, ఈ మూడు నగరాలు కూడా మనవి స్వచ్ఛమైన నగరాలు వచ్చే పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో సగం పైన ఆంధ్రప్రదేశ్ నగరాలే స్వచ్ఛమైన నగరాలుగా ఉండాలని, స్వచ్ఛమైన గ్రామాలుగా తయారు కావాలని మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఈరోజే మీరు చూశారు, ఇలాంటివి చేసినప్పుడు ఎక్కడికక్కడ మనలో కూడా ప్రతి ఒక్క వ్యక్తి డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన పని మనం చేసుకున్న విధంగానే ఈ పరిశుభ్రత పైన మీరంతా శ్రద్ధ పెట్టాలి. ఈరోజు అందరికీ సోషల్ మీడియా ఉంది. మీరు మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి, ప్రజా చైతన్యానికి ఒక ఉద్యమానికి నిర్మాణం చేద్దాం. ఎక్కడికక్కడ పోస్టింగ్స్ పెట్టడం, అవేర్నెస్ తేవడం, లేకుంటే మీకు తెలిసిన విషయాలు చెప్పడం, లేకుంటే ఏవైనా చేయకూడని పనులు చేస్తే అవన్నీ కండెమ్ చేస్తూ పెట్టడం, ఇవన్నీ చేయగలిగితే ఈ ఉద్యమానికి స్ఫూర్తినిస్తుంది. ఈరోజు ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం అవార్డులు ఇస్తున్నారు, మనం కూడా అవార్డులు ఇస్తాం. ఇప్పుడు ముగ్గురైతే ఇక్కడ మనం అవార్డులు ఇచ్చాం. ఆ ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష రూపాయలు అదనంగా క్యాష్ అవార్డు కూడా ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం కూడా భవిష్యత్తులో కొన్ని అవార్డ్స్ క్రియేట్ చేస్తాం. కేంద్రం ఇచ్చే అవార్డ్స్ కేంద్రం ఇస్తారు, రాష్ట్రం కొన్ని అవార్డ్స్ ఇస్తాం, కొంత ఆర్థికంగా కూడా అవార్డ్స్ ఇస్తాం. ఒక పక్కన స్ఫూర్తి ఉండాలి, ఒక పక్కన కష్టపడిన దానికి ఇలాంటి అవార్డ్స్ వస్తే సమాజంలో వాళ్ళకు గుర్తింపు వచ్చే పరిస్థితి వస్తుంది. నేను మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఒకసారి కోరుతున్నా, నేను ఎప్పటికప్పుడు మాట్లాడతాను. ఈరోజు మొత్తం మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరినీ కూడా మీ దగ్గరికి వెళ్ళమన్నాం.
ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ క్యాంపైన్ చేయమన్నాం, ప్రజల్లో చైతన్యం తెమ్మన్నాం, ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగస్వాములుగా మన్నాం, అధికారులందరినీ పంపిస్తున్నాం. ఈరోజు ఏ అధికారి కూడా వారి వారి ఆఫీసులు కూడా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ర్యాలీలు కూడా, పెద్ద ఆర్భాటాలు అవసరం లేదు. ఒకప్పుడైతే ముఖ్యమంత్రి వస్తున్నాడంటే పెద్ద ఎత్తున ఏమేం చేశారో మీరే చూసుంటారు. చెట్లు నరికేయడం, చెట్లు పెట్టవలసిన పాలకులు చెట్లు నరకడం, ఇంకో పక్కన ఎక్కడెక్కడి నుంచో వేరే జిల్లాల నుంచి మనుషులు తోలుకొని రావడం, వాళ్ళు వెళ్ళిపోతామంటే పక్కన కందకాలు దోవడం, ఎవరిని పోనీయకుండా పోలీసులు అయితే నిలబెట్టేయడం. ఇప్పుడు నేను అవన్నీ ఎక్కడా ఉండవు, నేను వస్తాను, మీతో మాట్లాడతా, నచ్చిన వాళ్ళందరితో కూర్చొని నేను ఏం చేయాలనో మీలో చైతన్యం తీసి తీసుకొస్తా. మీ సమస్యలు ఎక్కడికక్కడ పరిష్కారం చేసి మీ జీవితాల్లో వెలుగులు తీసుకురావడమే నా ధ్యేయంగా నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి మీ అందరిలో కూడా ఒక ఆలోచన విధానం మారాలి. నేను చేసే పని నా ఒక్కడి కోసరం కాదు, సమాజం కోసరం చేస్తున్నాం. మొన్న ఎన్నికలు జరిగాయి, నేను మిమ్మల్ని అందరినీ అభి అభినందిస్తున్నా. ఇక్కడ కూడా సుధాకర్ యాదవ్ మొట్టమొదటిసారిగా ఒక బీసీ ఎమ్మెల్యేని మీరు ఎన్నుకున్నారు. మొన్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేశాం. మూడు పార్టీలు పోటీ చేస్తే నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. పెట్టిన అభ్యర్థుల్లో తొంభై మూడు శాతాన్ని గెలిపించారు మీరు. రికార్డు ఇది. ఎవరిని పెడితే అందరినీ గెలిపించారు. అదే సమయంలో ఆ రోజు కూడా చెప్పాను, కేంద్రం రాష్ట్రంలో రెండూ కలిసి ఒకే ప్రభుత్వం ఉండాలని. మీరు ఇరవై ఒక్క మంది ఎంపీలు గెలిపించారు. కేంద్రంలో మన పరపతి పెరిగింది. దీంతో ఈరోజు కేంద్రం కూడా మన పనులు చేసే పరిస్థితికి వచ్చారు. అమరావతి ఈరోజు పదహైదు వేల కోట్ల రూపాయలు కేంద్రం డబ్బులిచ్చి పనులన్నీ ప్రారంభించాం. పోలవరం దగ్గర దగ్గర పన్నెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చి గోదావరిలో కలిపేసిన పోలవరాన్ని మళ్ళీ గట్టెక్కించే పరిస్థితికి వచ్చాం. నిన్నే మీరు చూశారు, విశాఖపట్నంలో రైల్వే జోన్కు పర్మిషన్ ఇచ్చారు, ఫౌండేషన్ వేసాం. విశాఖ హక్కు తెలుగువారి హక్కు, ఆంధ్రుల హక్కు. పోరాటాలు చేశారు, ప్రాణత్యాగాలు చేశారు.
అది సిక్ అయిపోతూ ఉంటే దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్ల రూపాయలతో దాన్ని మళ్ళీ రివైవ్ చేసే బాధ్యత కేంద్రం తీసుకునింది. ఇక్కడే కొప్పర్తి కడపలో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ఒక ఇండస్ట్రియల్ పార్కు కోసం ముందుకొచ్చి, ఇంకో పక్కన ఇక్కడనే ఓర్వకల్లో కూడా రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చారు. ఇంకో పక్క కృష్ణపట్నంలో రెండు వేల వంద కోట్లు ఇచ్చారు, నక్కపల్లిలో ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎందుకు జరిగాయంటే మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మేము వాళ్ళని మెప్పించి కేంద్రాన్ని కూడా చెప్పి మనకు జరిగిన అన్యాయం అంతా కూడా చెప్పాం. దానివల్ల ఇప్పుడిప్పుడే ఒక్కొక్క పని అవుతా ఉంది. ఇంకా నా మీద బాధ్యతలు చాలా ఉన్నాయి. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను, సంక్షేమ ముందు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, డెవలప్మెంట్ చేస్తే సంపద వస్తుంది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వచ్చని చాలా స్పష్టంగా చెప్పాను. అందుకే ఇప్పటికే కొన్ని కార్యక్రమాలు ప్రారంభించాం. మీరు చూస్తే పెన్షన్ నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం. దగ్గర దగ్గర సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈ పేదలకి పింఛన్ రూపంలో ఇచ్చే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇదే కాదు, అన్నా క్యాంటీన్, అంతేకాకుండా దీపం రెండు కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. డిఎస్సి పిలిచాం. ఇంకా బలవంతంగా భూ చట్టం ఒకటి తీసుకొస్తే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే దాన్ని కూడా రద్దు చేశాం. ఇప్పుడు మొత్తం చూస్తే సమస్యలన్నీ చాలా ఉన్నాయి. తప్పుడు రికార్డులు సృష్టించారు, భూ కబ్జాలు చేశారు, అవన్నీ క్లీనప్ చేస్తున్నాం. అదే సమయంలో నేను ఏదైతే చెప్పానో సూపర్ సిక్స్ చెప్పా, దానికి కూడా కట్టుబడి ఉన్నాం. ఒక పక్క చెప్పిన విషయాలు చేస్తూనే అందులో చెప్పిన విషయాలే కాకుండా అదనంగా ఏమేం చేయగలుగుతాం అవన్నీ చేయడానికి ముందుకు పోతున్నాం. ఈ సంవత్సరం మీరు ఒకసారి చూస్తే రాయలసీమలో నీళ్లుంటే రతనాలు పండిస్తారు, ఆదాయం పెరుగుతుంది. హార్టికల్చర్కు మెరుగైన ప్రాంతం రాయలసీమ. దూరదృష్టి ఉంటే ఇవన్నీ సాధ్యం. ఎన్టీ రామారావు గారు దూరదృష్టితో ఆలోచించి తెలుగు గంగా, కేసీ కెనాల్ని, గాలేరు నగరి, హంద్రి నీవా ప్రాజెక్టులు ప్రారంభించాడు. ఈరోజు నేను ఆలోచిస్తున్నా, ఉండే రిజర్వాయర్లు ఈ జిల్లాలో అన్నింటిలో నీళ్లున్నాయి, పూర్తిగా నీళ్లు ఉపయోగించుకోవాలి. హార్టికల్చర్ అభివృద్ధి అయితే వ్యవసాయానికంటే మూడు రెట్లు నాలుగు రెట్లు ఆదాయం పెరుగుతుంది.
ఇంకో పక్కన గోదావరి నీళ్లు బనకచర్లకు తేవాలని, తద్వారా రాయలసీమలో శాశ్వతంగా కరువు లేకుండా చేయాలని ఏకైక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నాం. ఇవన్నీ ఊహించుకుంటే అసాధ్యం అనిపిస్తుంది. సంకల్పం ఉంటే సాధ్యం. ఆ సంకల్పంతోనే ముందుకు పోతున్నాం. ఒకప్పుడు అందరూ ఎగతాళి చేశారు, గోదావరి కృష్ణాన్ని నేను లింక్ చేస్తానంటే పట్టిసీమ పెట్టి అది కట్టాం కాబట్టి నూట ఇరవై టీఎంసీ నీళ్లు అక్కడ ఉపయోగించుకొని శ్రీశైలంలో ఆ నీళ్లు రాయలసీమకి ఇచ్చాం. ఈరోజు పది సంవత్సరాల నుంచి రాయలసీమకు నీటి సమస్య కొంతవరకు పరిష్కారం అయిందంటే దూరదృష్టితో నదుల అనుసంధానం చేశాం కాబట్టి అయింది. ఇప్పుడు అదే ఆలోచించాను, నేరుగా గోదావరి పెన్న పోలవరం బనకచర్ల కానీ ఇచ్చేసి రెండు వందల టీఎంసీ నీళ్లు రాయలసీమకు తెస్తే రాయలసీమ రత్నాల సీమగా తయారవుతుంది. అదే నా ఆకాంక్ష, అదే నా జీవితాశయం. అది చేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా మీలో కూడా ఒక చైతన్యం రావాలి. ఆ చైతన్యంతో మనం ముందుకు పోతే ఇవి సాధ్యమవుతాయి. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు మా వాళ్ళు అప్పుడే కాగితం పంపించారు, టైం అయిందని. ఎందుకంటే మళ్ళా నాకు అమిత్ షా గారు వస్తున్నారు, రాత్రికి వెళ్ళి ఆయన మీటింగ్ కూడా అటెండ్ కావాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఈరోజు మైదుకూరులో ప్రారంభించిన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం ఒక కార్యక్రమం కాదు, ఇది ఒక ఉద్యమం. దీన్ని మీరందరూ ఓనర్షిప్ తీసుకొని ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.
Andhra politics.